గారు.
యా, లేదు లేదు, మీ నుంచే స్టార్ట్ చేస్తాం.
ఎందుకు లేడు, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
మీ ఇలాంటి చేసి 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 చాలా చేస్తాం.
ఓకే సార్.
నేను కూడా.
యా,
చెప్పండి భాను గారు, రైటర్ టు డైరెక్టర్, ఇలా రవితేజ గారితో ఒక సినిమా, శ్రీలీల గారు హీరోయిన్ అండ్ నేను యాంకర్గా ఒక ఇంటర్వ్యూ అవుతుందని మీరు అనుకున్నారా?
అదే అది
అది చాలా ఇంపార్టెంట్.
ఇది స్టార్టింగ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్లో క్రికెట్ ఆడినట్టుగా ఉంది నాకు. అసలు ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
ఆయన ప్రిపేర్ అయ్యి వచ్చారు.
ప్రిపేర్ అవ్వాలా? లేదు, బేసిక్గా రైటర్స్కి అది ఉంటుంది.
రైటర్ కదా.
సుమ గారితో ఇంటర్వ్యూ అంటే స్టార్టింగ్
అంటే అయ్యో అలాంటి ఎటకారాలు చాలా ఉన్నాయి, చాలా ఎటకారాలు ఉన్నాయి. Please, sorry for the interruption, continue.
చెప్పండి.
ఫస్ట్ సుమ గారితో ఇంటర్వ్యూ అంటే కొంచెం టెన్షన్ పడ్డాను.
అది అబద్ధం.
అస్సలు ఉండదు.
లేదు ఇప్పుడు కూల్.
మీది ఏ ఊరండి?
నాది వైజాగ్ అండి.
ఓకే.
వైజాగ్.
అంటే ఈ సర్కాజం అనేది రైటింగ్లో ముందు నుంచే ఉండేదా, లేకపోతే రవితేజ గారు కలిసిన తర్వాత ఆయనతో వర్క్ మొదలుపెట్టిన తర్వాత స్టార్ట్ అయిందా?
ఆనెస్ట్గా చెప్పు ప్రతిదానికి. నువ్వు అనవసరంగా లేని పని అని సన్మాన సభలు పెట్టొద్దు. నువ్వు ఆనెస్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పే.
లేదు, నాకు కామెడీ టైమింగ్ ఫస్ట్ నుంచి కామెడీ అంటే చాలా ఇష్టం అండి నాకు.
ఓకే.
నేను సామాజిక వర్గం మూవీకి రైటర్గా పనిచేశాను. సో తర్వాత చాలా entertainment movies, వాల్తేరు వీరయ్య సార్తో ఫస్ట్ మూవీ నాకు Waltair Veerayya, dialogues one of the writer దానికి నేను.
ఓకే.
ఆ తర్వాత సార్తో పరిచయం అవడం, సో entertainment నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం ఎంటర్టైన్ చేసే హీరోలు ఎవరైతే ఉన్నారో అందరూ నాకు బాగా, సో రవితేజ గారు అందులో లీడింగ్ కాబట్టి ఫస్ట్ ఆయనకి అప్రోచ్ అయ్యాను
ఏంటమ్మా ఏదో అన్నా ఏంటి?
అందులో రవితేజ గారు ఫస్ట్ ఎంటర్టైనింగ్ హీరోస్లో.
ఫస్ట్ ఎంటర్టైనింగ్.
అది కాకుండా ఏదో పదం వాడావు.
యా.
నాకు ఇలా దూరంగా నిలబడి ఉన్నాడు, వాళ్ళ దగ్గర షూటింగ్ జరుగుతుంది, దూరంగా నిలబడి అలా చూస్తాడు. నేను కొంత గ్రహించాను ఇది అప్లికేషన్ పెట్టడానికి వస్తున్నాడని. మెల్లిగా వచ్చి కథ ఒకటి ఉంది, కథ వింటారా అంటే, అప్పటికేంటంటే ఫుల్ బిజీ నేను, అంటే కమిట్మెంట్స్, బిజీ అంటే బిజీ, కమిట్మెంట్స్,
మీరు ఎప్పుడు కాదు బిజీ. అదే.
కమిట్మెంట్స్ బిజీ బిజీ అనుకుని దీనికి 1 year పట్టింది దీని అంకమ్మ. సరే అయితే ఓకే, ఆవిడ వచ్చి కథ ఏంటంటే ఉన్నాయా బాబు అని చెప్పేసి ఫస్ట్ అక్కడే తను అప్రోచ్ అయింది నాకు. మెల్లిగా తాయితీగా ఉంటాడు.
కానీ అప్పటికే మీ దగ్గర ఇంకో 2-3 కథలు వేరే వాళ్ళు నరేట్ చేసినవి.
అని అదే లైనప్ ఉంది నాది, కానీ వచ్చి దాన్ని నాకు చెప్తానంటే కొంచెం వెయిట్ చేయాలి అబ్బాయి అనగానే చిన్న డిసప్పాయింట్ ఎక్స్ప్రెషన్, వెయిట్ చేయమంటున్నాడు ఏంటని చెప్పేసి.
ఓకే.
తర్వాత మళ్ళీ మళ్ళీ అప్రోచ్ అయ్యి కది వినటం,
తర్వాత
ఎలా ఇచ్చారు మీరు డిసప్పాయింట్మెంట్ ఎక్స్ప్రెషన్? ఒకసారి ఇప్పుడు నాకు చూడాలని ఉంది.
అది ఏం లేదు అంటే కాదు కష్టం, అవన్నీ
ఇప్పుడు కష్టం
అంటే
అయిపోయినాయి కదా, ఇగో పోస్టులు కూడా తగిలేసినాయి, ఇంకో అలాంటివి ఏమి ఉండవు, అయిపోయింది కదా పని అయిపోయింది కదా.
అయిపోయింది. సో ఇప్పుడు అంతా బ్రైట్.
అంటే కొంతమంది డైరెక్టర్స్ వాళ్ళే యాక్ట్ చేసి చూపిస్తూ ఉంటారు, కొంతమంది డైరెక్టర్స్ చెప్తారు ఈయన ఏ బ్యాచ్లోకి వస్తారు.
చెప్తాడు బాగా చెప్తాడు. బట్ బేసిక్ కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా తను ఇంకో ఈ సినిమా తర్వాత ఇప్పుడు సక్సెస్ మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుద్ది డెఫినెట్గా. అప్పుడు నాకు తెలిసి ఇంకా ఓపెన్ అవుతాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ సీన్ నీట్గా చెప్తాడు. అప్పుడు చదివేటప్పుడు ఆన్ స్పాట్ కాకుండా వచ్చి మనకి స్క్రిప్ట్ వినిపిస్తాడు కదా, సీన్ పేపర్ వినిపిస్తాడు కదా, అప్పుడు ఫుల్ అసలు తనే నవ్వేసుకుంటుంటాడు అసలు సీన్ చాలా బాగా చెప్తాడు.
ఫుల్. ఆహా.
అండ్ తనలో ఉన్న మేజరు అడ్వాంటేజ్ అంటారా, ప్లస్ పాయింట్ అంటారా, ఇది కరెక్ట్గా లేదనగానే విత్ ఇన్ నో టైం మార్చి దాన్ని the best తీసుకొస్తాడు.
సూపర్ క్వాలిటీ కదా అసలు.
మంచి క్వాలిటీ, డెఫినెట్గా మంచి క్వాలిటీ అది.
అంటే కొంతమంది వాళ్ళ బేబీని అట్లాగే పట్టుకొని కూర్చుంటారు, నేను చేంజ్ చేయను అని.
లేదు, అలాంటిది ఏం కాదు అసలు. మొత్తం మార్చేసి నీట్గా మొత్తం సీన్ ఇది ఎక్కడ సరిగ్గా లేదు, నీ ఫస్ట్ సినిమా కొంచెం అలా కాకుండా వెళ్ళి నెక్స్ట్ డే వస్తాం అనుకుంటాం కాదు, గంటలో ఫోన్ చేస్తాడు, సార్ రానా మళ్ళీ అని వచ్చేస్తాడు.
అంటే రైటరే డైరెక్టర్ అవ్వడం అడ్వాంటేజ్ అంటారా?
అలా కొన్ని యా. సో అతనికి ప్లస్ ఏంటంటే నందు, Writer నందు తన పార్ట్నర్.
Yeah.
సో చాలా బాగా.
సో ఇద్దరు కొలాబరేషన్లో జరిగిందనమాట.